స్వర్గీయులు శ్రీ కీర్తిశేషులైన
ఆ
వారి పెగడపల్లి గ్రామము
ఆ
మన ఒగ్గు కథ కళాకారుడు
ఆ
వారి కన్నూరి విజయన్న
ఆ
వారి కుమారుడైన
ఆ
వారి కన్నూరి రామకృష్ణ గారు
ఆ
ఇరవై రెండు సంవత్సరాలు
ఆ
మరి ఇరవై రెండు సంవత్సరాలు నిండినాకనే భగవంతుడు ఆ కానరాని లోకానికి తీసుకుపోయిండు.
ఆ ఆ
మరి రోజు తన పవిత్ర ఆత్మకు శాంతి కలగన్నని
ఆ ఆ
మరి రోజు అతని పేరు మీద
ఆ
మరి నా నోట ఒక చిన్న పాట.
ఆ
తెల్ల నమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా తల్లి కనకాంబరమా నా మాట మన్నించమ్మా నా కొడుకు పూజకు మీరు వత్తరా, పుణ్యముంటది మీకు రోజు పూస్తరా, నా కొడుకు పూజకు మీరు వత్తరా, పుణ్యముంటది మీకు రోజు పూస్తరా.
తెల్లనమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా తల్లి కనకాంబరమా నా మాట మన్నించమ్మా నా కొడుకు పూజకు మీరు వస్తారా, పుణ్యముంటది మీరు రోజు పూస్తారా.
తెల్లనమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా తల్లి కనకాంబరమా నా మాట మన్నించమ్మా నా కొడుకు పూజకు మీరు వస్తారా, పుణ్యముంటది మీకు రోజు పూస్తారా, పుణ్యముంటది మీకు రోజు పూస్తారా.
తెల్లనమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా తల్లి కనకాంబరమా నా మాట మన్నించమ్మా నా కొడుకు పూజకు మీరు వస్తారా, పుణ్యముంటది మీరు రోజు పూస్తారా, రోజు పూస్తారా.
పొద్దుగల పోయేటోడు పొద్దువాలి వచ్చేటోడు ఆకలితో గడప దాటి అమ్మాని పిలిచేటోడు నేలమ్మ ఒడిలో ఉండు పిలుచుకొస్తారా, అమ్మాని పిలిచి గడప దాటమంటారా, నేలమ్మ ఒడిలో ఉండు పిలుచుకొస్తారా, పుణ్యముంటది మీకు రోజు పూస్తారా. తెల్లనమ్మ
నమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా తల్లి కనకాంబరమా నా మాట మన్నించమ్మా నా కొడుకు పూజకు రోజు పూస్తారా, పుణ్యముంటది మీరు రోజు పూస్తారా, రోజు పూస్తారా.
ఆకలితో గడప దాటి అమ్మాని పిలిచేటోడు నేలమ్మ ఒడిల ఉండు పిలుచుకస్తరా, అమ్మాని పిలిచి గడప దాటమంటరా. నేలమ్మ ఒడిల ఉండు పిలుచుకస్తరా, అమ్మాని పిలిచి గడప దాటమంటరా.
తెల్లనమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా, తల్లి కనకాంబరమా, నా మాట మన్నించమ్మా, నా కొడుకు పూజకు రోజు వస్తారా, పుణ్యముంటది మీరు రోజు పూసరా, రోజు పూసరా.
నీ కళ్ళ ముందరే నే కన్ను మూసిపోతే, నేను కళ్ళ ముందరే నేను కళ్ళు మూసిపోతే, కొడుకుకు కొరివి పెట్టే రాత రాస్తివా, కొడుకుకు కొరివి పెట్టే రాత రాస్తివా.
తెల్లనమ్మ మల్లె పువ్వా ఎర్రని మందారమా, తల్లి కనకాంబరమా, నా మాట మన్నించమ్మా, నా కొడుకు పూజకు మీరు వస్తారా, పుణ్యముంటది మీరు రోజు పూస్తారా, రోజు పూస్తారా.
ఓ రోజు పూస్తారా. మరి దేవతలకు మంగళ జ్యోతులు వరోయమ్మ,
మంగళ మారి పాడారమ్మ, మా దేవయాన మా దేవతలకు మంగళ జ్యోతులు వరోయమ్మ.
మంగళ మారిపాడారమ్మ, ఆ కూర వెళ్ళి మల్లన్న స్వామికి మంగళ జ్యోతులు వరోయమ్మ.
మా కూర వెళ్ళి మల్లన్న స్వామికి మంగళ జ్యోతులు వరోయమ్మ.
మంగళ మారిపాడారమ్మ, కూర వెళ్ళి మల్లన్న స్వామికి పూలవాడ కొండగట్టు మేడారం సమ్మవ్వ తల్లికి మంగళ జ్యోతులు వరోయమ్మ.
స్వామికి రాజన్న స్వామికి పంచన్న స్వామికి అమ్మవ్వ స్వామికి మా దేవయాన మా దేవతలకు మంగళ జ్యోతులు వరోయమ్మ.
మంగళ మారిపాడారమ్మ, మా ముప్పై కోట్ల డెబ్బై కోట్ల అంగాలి ఆశారా
గురువులకు దేవతలకు లింగాలకేమో ఆ మందులకు మా దేవయాన మా దేవతలకు మంగళ జ్యోతులు వరోయమ్మ.
మంగళ మారిపాడారమ్మ. పోష ఆ పెగడ పెళ్లి పోషమ్మ తల్లికి, పెగడ పెళ్లి ఎల్లమ్మ తల్లికి, పెగడ పెళ్లి పెద్దమ్మ తల్లికి, భోజన మల్లన్న స్వామికి మంగళ జ్యోతి వరోయమ్మ.
మల్లన్న స్వామికి మా దేవయాన మా దేవతలకు మంగళ జ్యోతులు వరోయమ్మ.
మంగళ మారిపాడారమ్మ, మా అంకంపల్లె పోషమ్మ తల్లికి, అంకంపల్లె అంజన్న స్వామికి, అంకంపల్లె అంజన్న స్వామికి, మరి పెళ్ళే ఎల్లమ్మ తల్లికి మంగళ జ్యోతులు వరోయమ్మ.
మా దేవయాన మా దేవతలకు మంగళ జ్యోతులు వరోయమ్మ.
గొల్లపల్ల పోషమ్మ తల్లికి, గొల్లపల్ల మల్లమ్మ స్వామికి, గొల్లపల్ల అంజన్న స్వామికి, గొల్లపల్ల రామయ్య స్వామికి మంగళ జ్యోతులు వరోయమ్మ.
మా దేవయాన మా దేవతలకు మంగళ జ్యోతులు వరోయమ్మ.
మంగాళ పాడి పాడారమ్మ మా కనగర్తి పోషమ్మ తల్లికి, కనగర్తి అంజన్న స్వామి, కనగర్తి ఎల్లమ్మ తల్లికి, కనగర్తి పెద్దమ్మ తల్లికి మంగాళ జ్యోతిలి వరోయమ్మ.
తల్లికి ఎల్లమ్మ తల్లికి పెద్దమ్మ తల్లికి మా దేవయాన మా దేవతలకు మంగళ జ్యోతులు వరోయమ్మ.
మంగళ నీరాజనం ధూపదీపం నైవేద్యం బృహస్పతే నమస్తుతే ధనం ధాన్యమశుభ్రలాభశుభవస్త్ర సువర్ణ కలశే దీర్ఘమాయు సీతారామపతి పార్వతిలా కోటి హర హర మహాదేవ శంభో
దీర్ఘమాయో అతి పర్వతల కోటి కోటి శంకర.
డబ్బులు.